సభ్యులు నజీర్ అహ్మద్ గారు, సమీకృత హాస్టల్ భవన ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, ప్రత్యేక అతిథి గౌరవనీయులు స్థానిక పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఉన్న గౌరవ శాసనసభ్యులు గల్లా మాధవి గారు, బోర్ల రామాంజనేయులు గారు, నగర మేయర్ పొన్ను రవీంద్ర గారు, నాని గారు, అదేవిధంగా కోవెలమూడి రవీంద్ర గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి కార్పొరేషన్ చైర్మన్లు డేగల ప్రభాకర్ గారు, హసన్ బాషా గారు, బీజేపీ అధ్యక్షులు తిరుపతిరావు గారు, చిట్టిబాబు గారు, వివిధ హోదాల్లో ఆసీనులైనటువంటి Telugu Desam party, Janasena party, BJP నాయకులకి, విచ్చేసిన సోదర సోదరిమణులకి, పాత్రికేయులకి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు, సిబ్బంది అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ హాస్టల్ నిర్మాణం విషయం అంతా కూడా స్థానిక శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు కానీ పెద్దలు రామాంజనేయులు గారు అందరూ కూడా దీనివల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు, ఏ విధంగా ఈ హాస్టల్ పూర్తయిందో చెప్పారు. ఈ హాస్టల్కి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. గుంటూరు నగరంలో పుట్టి పెరిగిన వ్యక్తిగా ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ కోడిగుడ్డు సత్రం అనే హాస్టల్ ఉండేది. కోడిగుడ్డు సత్రం అంటే చాలా పెద్ద ఫేమస్. ఈ హాస్టల్లో విద్యను అభ్యసించి ఇక్కడ వసతి సౌకర్యాలు పొంది పెద్ద పెద్ద పొజిషన్లు, టాప్ పొజిషన్లకు వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది, వందల మంది ఉన్నారు. జీవితంలో స్థిరపడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రోజు సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్గా వినుతికెక్కినటువంటి కోడిగుడ్డు సత్రం మరి రాను రాను ఒక క్షీణదశకి చేరేటటువంటి పరిస్థితుల్లో ఈ హాస్టల్ నిర్మాణానికి కాంగ్రెస్ పార్టీ ఒక పత్రిక పేపర్ పబ్లికేషన్ మాత్రమే ఇచ్చింది. ఆ రోజు పేపర్ల మీద పర్మిషన్ మాత్రమే వచ్చింది నిర్మాణానికి. 2014లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా నిధులు మంజూరు చేయటం, దాదాపు 80% నిర్మాణం 14 నుంచి 19లో పూర్తి చేసుకోవటం, ఆ తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాలు కూడా ఈ హాస్టల్ పూర్తిగా వదిలేసి ఆ వైసీపీ వాళ్ళు ఇక్కడ వేరే రకమైన యాక్టివిటీ చేయడానికి కూడా ఆలోచన చేశారు. కానీ అటువంటి పరిస్థితుల్లో అవేవి ఆటలు సాక్క మళ్ళా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినాక నజీర్ అహ్మద్ గారు తీసుకున్నటువంటి చొరవతో మళ్ళీ ఆ మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా మా సోదరుడు బాల వీరాంజనేయ స్వామి గారి ఆశీస్సులతో వారు ఇచ్చినటువంటి అండదండలతో ఇవి పూర్తి చేసుకొని ఈరోజు మరి పెద్దల చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా ఆనందం కలుగుతూ ఉంది. ఆ 5 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి ముఖ్యంగా దళితుల కోసం నాకు గుర్తుండి ఈ గుంటూరు జిల్లాలోనే రెసిడెన్షియల్ స్కూల్స్ అడవితక్కెళ్లపాడు కానీ, తాడికొండ కానీ, సత్తెనపల్లి కానీ, గురజాల కానీ, బాపట్ల, కాకుమాను 6 స్కూల్స్ పూర్తి చేసాం రెసిడెన్షియల్ స్కూల్స్ ఆ రోజు ఎస్సీలకు సంబంధించి. ఈ హాస్టల్ నిర్మాణం 80% పూర్తి చేశాం. గుంటూరు నగరంలో అంబేద్కర్ భవన నిర్మాణం 6 కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజు నిర్మాణం చేశాం. ఈ విధంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందల వేల కోట్ల రూపాయలు సప్లాన్ నిధులు వెచ్చించి దళితుల ప్రయోజనాలకి వారి కోసమే ఉద్దేశించినటువంటి ఫండ్స్ వారికే వినియోగించాలనే ప్రత్యేకమైనటువంటి ఒక మంచి కృత నిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు పనిచేశాం. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పూర్తిగా దళితులకు అందాల్సినటువంటి నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి ఓట్లేసినటువంటి దళితుల్ని పూర్తిగా దగా చేసినటువంటి ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ప్రజలందరూ కూడా ముఖ్యంగా దళిత సోదరులందరూ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ నిజాలను గ్రహించి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు రావడానికి దోహదపడ్డారనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా ఇప్పుడే చెప్పారు పెద్దలు పల్లా శ్రీనివాస్ గారు, రాష్ట్ర చరిత్రే కాదు నిజంగా దేశ చరిత్రలోనే ఒక రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి ఈరోజు మెజారిటీలో 94,000 మెజారిటీ, 94,000 ఓట్ల మెజారిటీతో రాష్ట్రంలోనే మరి ఎప్పుడూ లేని కనీసం జరిగినటువంటి మెజారిటీతో మరి గెలిచి అటువంటి రికార్డుల్ని మరి తిరగరాసినటువంటి వ్యక్తి పల్లా శ్రీనివాస్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం కూడా మనందరం కూడా ఎంతో సంతోషించాల్సినటువంటి అంశంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాబోయే రోజుల్లో గత 5 సంవత్సరాలు ఆగిపోయినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మళ్ళా పునరుద్ధరించడానికి ఈరోజు ఇతోధికంగా శ్రమిస్తా ఉన్నారు. భ్రష్టు పట్టిపోయిన వ్యవస్థలు, నిర్వీర్యమైపోయినటువంటి వ్యవస్థలు గాడిలో పెడుతూ ఈ సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి నిరంతరం వెన్నంటిగా ఉండాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఆ దిశగా మీరందరూ కూడా వెన్నంటి ఉండి ఏ ఎన్నికలు వచ్చినా ఎటువంటి పరిస్థితులు వచ్చినా తెలుగుదేశం పార్టీ మరి విజయడంకా మోగించడానికి గుంటూరు నగరంలో అందరూ కూడా సంసిద్ధులై ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, గుంటూరు నగరంలో ఈ జిల్లా మరి దళిత చైతన్యానికి ప్రత్యేకంగా ఉండేటటువంటి జిల్లా.
ఈ జిల్లాలో అపరిష్కృతంగా మిగిలిపోయినటువంటి అంబేద్కర్ భవన్ నిర్మాణాన్ని కూడా పూర్తి చేయడానికి మరి మంత్రి గారు సహకరించాలని చెప్పి వేదిక మీద ఉన్న పెద్దలందరి తరఫున కూడా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాదాపు 6 కోట్ల రూపాయల భవనం మీద ఖర్చు పెట్టున్నాం, అవి వృధా అయిపోతాయి. దయచేసి ఆ మిగిలిన నిధులు కూడా ఏదో ఒక విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని పూర్తి చేయడానికి సహకరించవలసిందిగా కోరుతూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.